Back to our channel Kondreddy N B's world cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ఉల్లి కాడలు ఉంటాయి కదా, వాటితోటి ఎగ్ కర్రీ చేసుకుందాం. సరే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో కడాయిలో నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను నేను ఇక్కడ. అండ్ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఉల్లికాడలతోటి. సో మనకు ఉల్లికాడలు ఈ చలికాలంలోనే దొరుకుతాయి కాబట్టి ట్రై చేయండి. సో ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ స్ప్రింగ్స్ని వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను స్ప్రింగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. సో స్ప్రింగ్స్ మీ దగ్గర ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఆనియన్ ఒకటే వేసుకోండి. సో నాకు స్ప్రింగ్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఆనియన్స్ వేసుకుంటున్నాను. సో ఆనియన్ స్కిప్ కూడా చేసుకోవచ్చు, మనం ఉల్లికాడలు ఎక్కువ వేసుకొని. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని కట్ చేసి వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆనియన్ స్ప్రింగ్స్ అలాగే ఆనియన్ మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ఒక టమాటాని యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. సో ఈ టమాటా కూడా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. టమాటా వేసి ఒకసారి కలిపేసుకొని టమాటా సాఫ్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపుని యాడ్ చేసుకుందాం. సో మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, అన్ని మిల్లెట్ రెసిపీసే ఉన్నాయి, వెయిట్ లాస్ రెసిపీస్ ఉన్నాయి. సో మీకు కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇవి మంచిగా కలిపి వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వెళ్తుంది. పైకి తేలినప్పుడు సో ఇప్పుడు మనం ఒక టూ అండ్ హాఫ్ టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. నేను కారం ఎక్కువ తింటా, సో మీరు తక్కువ తినాలనుకునే వాళ్ళు మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. సో అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి. సో అలాగే వదిలేయడం ద్వారా ఆ కారం ఉప్పు మంచిగా ఆయిల్లో నానుతుందనమాట. కారం మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. సో మంచి టేస్ట్ వస్తుందన్నమాట మనకి ఇలాగ రెండు నిమిషాలు వదిలేయడం వల్ల. సో ఒక రెండు నిమిషాలు వదిలిన తర్వాత ఒకసారి కలిపేసుకొని సో మన గ్రేవీ తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. సో మీకు గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతలో వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఎగ్స్ వేసి ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. సో నేనైతే జొన్న రొట్టెలు చేశాను నైట్కి, అందుకోసమని కొద్దిగా గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనకి ఆయిల్ పైకి తేలుతుంది. పైకి తేలినప్పుడు కొబ్బరి పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఈ మూడింటిని యాడ్ చేసుకోవాలి.
చూస్తున్నారుగా, ఇక్కడ వాటర్ యాడ్ చేశాను నేను. కలిపి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఆయిల్ మనకి ఇలా పైకి తేలుతుంది. సో ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఒక స్పూన్ కొబ్బరి పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. వేసి మంచిగా కలిపేసుకొని ఎగ్స్ని కట్ చేసుకోవచ్చు, లేదంటే ఘాట్లు పెట్టి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నిలువుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారుగా ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఒక స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసి మంచిగా కలిపేసుకొని ఎగ్స్ వేసేసి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత కొత్తిమీరను వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సో మన ఉల్లి కోగుల ఎగ్ కర్రీ రెడీ అనమాట. Egg onion springs curry. చూస్తున్నారా, ఒకసారి కలిపేసుకొని ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మీ ఇష్టం అండి, ఎగ్స్ కట్ చేయాలంటే కట్ చేసుకోవచ్చు, నిలువుగా కానీ రౌండ్గా కానీ, లేదంటే గుడ్లకి కాట్లు పెట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీ ఇష్టం, మీకు ఎలా అనిపిస్తే అలాగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నిలువుగా కట్ చేసి వేస్తున్నాను. వేసేసి ఈ గ్రేవీ అంతా ఎగ్స్ పైనంగా వేస్తున్నానండి. ఎగ్ కొంచెం కుక్ అవ్వాలి, కుక్ అవుతే బాగుంటుంది గ్రేవీలో అనేసి. ఈ గ్రేవీ అంతా ఎగ్స్ పైన వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. సో రెడీ అయిపోయిందండి మన కర్రీ. కొత్తిమీరను వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే egg onion springs curry ready అనమాట. సో రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. So please like, share, subscribe Kondreddy N B's world. Thank you for watching.